తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి పౌరుషం ఉంటే రామ్ గోపాల్ వర్మ అనేవాడిని అసలు బయట తిరగనివ్వడు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, చిరంజీవి గారి అభిమానులకి ఇంకా డైరెక్ట్గా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో కమ్మ కాపుగా పుట్టినాడు ఎవరికైనా సరే పౌరుషం ఉంటే రామ్ గోపాల్ వర్మ అనేవాడిని బయటికి రానివ్వకూడదు. రామ్ గోపాల్ వర్మని వాడి ఇంట్లో పెట్టి తగలబెడతాం దమ్ముంటే. ఈ రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే నేను ₹1 కోటి ఇస్తా.
అది ఇప్పుడు పాయింట్ ఏంటంటే, పొద్దున్న లెగిస్తే లోకేష్ జగన్ సైకో, జగన్ బాబాయిని చంపేశాడు, జగన్ అది చేశాడు, అతను ఎవడో మర్డరరు, ఇతను ఎవడో దొంగ, అతను ఎవడో స్మగ్లరు అని పొద్దున్న లెగిస్తే వాళ్ళు మాట్లాడేది వేరే వాళ్ళని విమర్శించడం, లేకపోతే ఎలిగేషన్స్ చేయటం. అలాంటిది వ్యూహం సినిమాలో ఏదో చూపించేస్తున్నానని వాళ్ళు ఊహించుకుని వాళ్ళు చేసేదే నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది బిగ్గర్ క్వశ్చన్. అది వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ కామెంట్, అది పొలిటికల్ ఒపీనియన్ నాది. దేశంలో ప్రతి ఒక్కడికి ఉన్నట్టే మీరు తెల్లారు లెగిస్తే మీరు డిబేట్లో మాట్లాడచ్చు, న్యూస్ పేపర్లో రాయొచ్చు, లేకపోతే బుక్ రాయొచ్చు, న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు, ఒకళ్ళిద్దరితో మాట్లాడుకోవచ్చు, ట్వీట్ పెట్టచ్చు, అలాగే సినిమా తీయచ్చు. అన్నీ కూడా మాధ్యమాలు. కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది. అదే నేను చేస్తున్నాను. యా,
సార్, హైదరాబాద్లో ఇంటి మీదకి వచ్చి మీ మీద బెదిరించే ధోరణితో మాట్లాడుతున్నాను ఎలాగా?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళకి ప్యానిక్ అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి. ఎక్కడ వ్యూహంలో ఏమొస్తే ఏం చూపించేస్తే మా గురించి. ఇప్పుడు చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను. మీరేమి తప్పు చేయనప్పుడు మీకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి? నేను ఏదన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదవలా నమ్మటానికి ప్రజలు? ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మేస్తారా? ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా? ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏముంది అనేది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఎవరు సినిమా చూడాల. కానీ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇలాంటి వాటన్నిటికీ రిసార్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ శ్రీనివాసరావు అనే అతను నిన్న రాత్రి అన్నాడు, ఇప్పుడు ఆల్రెడీ 24 అవర్స్ అయిపోయింది, ఎవ్వరూ కూడా అతన్ని కండెమ్ చేసిన పోలేదు. ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పాడు తను. అది పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, లోకేష్ అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటిది మా పేరు మీద ఒకటి చేస్తున్నారని కండెమ్ చేయకపోతే అర్థం ఏంటి? వాళ్ళు కూడా అదే మైండ్ సెట్లో ఉన్నట్టే కదా. యా,
అంటే ప్రధానంగా ఈ సినిమాలో మీరు క్యారెక్టర్ అసాసినేట్ చేశారని ఆరోపణలు వినపడింది. అంటే లోకేష్ ఫ్యామిలీ కానీ లేకపోతే చంద్రబాబు గారి ఫ్యామిలీ కానీ మొత్తాన్ని కూడా
నేను అదే అండి కాదండి, నేను అదే అంటున్నా. ఈ సినిమాలో క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాను అభియోగం మీరు చేస్తే, వాళ్ళు చేస్తే పొద్దున్న లెగిస్తే చేసేదేంటి? ఎవరినైనా కాదు, నేను చెప్పేది ఉట్టి జగన్ కాదు, పాలిటీషియన్ అనే ప్రతి మనిషి కూడా పొద్దున్న లెగిస్తే ఎవరో ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయటమే పనిగా పెట్టుకుంటారు. అది that is a part of life. మీడియాలో ఎవరు మాట్లాడినా ఎవరో ఒకరిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు. ఓకే, క్యారెక్టర్ అసాసినేషన్ కేవలం ఒక పేరు, అది లేబుల్. యాక్చువల్ పాయింట్ ఏంటి? అది ఒపీనియన్ చెప్తున్నారు, ఒకళ్ళ మీద ఒక ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. అది ప్రజాస్వామ్యంలో that is a fundamental right granted under article 19 to tell an opinion. సినిమాలో నేను చేసింది అదే.
యా,
గారికి కంప్లైంట్ ఇచ్చారు, ఏమన్నారు సార్?
ఆబ్వియస్లీ వాళ్ళ ప్రాసెస్, వాళ్ళ ప్రొసీజర్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు they will take action.
అంటే ఎవరెవరి మీద ఇచ్చారు
Yeah,
కంప్లైంట్లు ఏమని పేర్కొన్నారు సార్?
సార్? ఎవరెవరి మీద ఇచ్చారు
నేను ఇచ్చింది మన Srinivasarao, Sambasivarao anchor, TV5 channel owner BR Naidu, ఈ ముగ్గురు మీద ఇచ్చింది. యా.
సార్? మీ సినిమాలు చాలా మంది కాంట్రవర్సీ.